Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం కరివేపాకుతో కారపొడి కొట్టుకుందాం. చూడండి, ఇది నేను పెద్ద బేషన్లో కరివేపాకు తీసుకున్నా. అంటే ఒక నెల 2-3 నెలల దాకా వచ్చేట్టుగా చూడండి ఎంత తీసుకున్నానో, చాలా తెచ్చాను కరివేపాకు. మన కర్ర సంచి అంత ఉంటుంది. ఈ పచ్చి కరివేపాకు మంచిగా శుభ్రంగా కడగద్దండి, ఇది కొంచెం పురుగు లేనిది చూసుకొని, ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాలు పడుతున్నాయి, ఫ్రెష్గా ఉంది. కొంచెం కింద ఇట్లా ఇట్లా కొట్టి మనం తీసుకుంటే సరిపోద్ది. గుడ్డతో ఇట్లా తుడుచుకుంటే, కడగొద్దు, కడిగితే తడి తడిగా ఉంటుంది కదా. తర్వాత పక్కన ఇది ఇప్పుడు నేను దీంట్లో మీకు ఫస్ట్ నుంచి చూపించడం కాస్త లేట్ అయింది. దీంట్లో ఒక చారెడు ధనియాలు వేసా, ఒక చారెడు మినపప్పు, అంతా జీలకర్ర, అన్నీ ఆవాలు, ఒక 2 స్పూన్ల మెంతులు వేసి చూడండి ఇట్లా నెమ్మదిగా సిమ్లో పెట్టి వేయించుతున్నా. ఇప్పుడు ఈ బాండీ నిండి వేసాను మిరపకాయలు. చూడండి ఇట్లా సిమ్లో పెడితే నెమ్మదిగా అట్లా ఏగుతాయి. మినప్పప్పు చారెడు, ధనియాలు చారెడు, జీలకర్ర అంత, ఆవాలు అన్నీ, మెంతులు ఒక 2 స్పూన్లు అంతే వేసుకొని తర్వాత దీంట్లోకి చూడండి ఇది 3-4 గడ్డలు వెల్లుల్లి తీసుకున్నాను. పొట్టు తీయక్కర్లేదు, పొట్టుతోటి వేసుకుందాం. ఇదిగో చింతపండు చూడండి ఇట్లా విడివిడిగా విడివిడిగా తీసి పెట్టుకోవాలి. చింతపండు అంత గుప్పెడేసాను, ఎందుకంటే ఆకు చాలా ఉంది కాబట్టి మనకు ఈ చింతపండు ఇంత సరిపోద్ది. ఇప్పుడు ఈ చింతపండును కూడా ఈ మిరపకాయలు ఏగుతున్నాయి కదా, వేగడం అయిపోయింది కొంచెం. ఇప్పుడు ఈ చింతపండు కూడా దీంట్లోనే వేసేసుకుందాం. చూడండి సరిపోని చింతపండు, ఒకవేళ చాలకపోతే మళ్ళీ మనం ఇట్లా చేసుకొని కాస్త వేసుకోవచ్చు. ఇదిగో సిమ్లో పెట్టే చూడండి మంట, సిమ్లో పెట్టి నెమ్మదిగా వేయించుకుంటే మిరపకాయలు గలగల గలగల మెరూన్ కలర్ రావాలి, బ్లాక్ రావద్దు. ఈ ధనియాలు కూడా మంచి గోల్డ్ కలర్ రావాలి. గోల్డ్ కలర్ వచ్చేదాకా నెమ్మదిగా ఇట్లా చూడండి, ఇట్లా బాండి పెద్దదైతే ఈజీగా కలుపుకోవచ్చు. కొంచెం మిర్చి ఎక్కువైనాయి కదా, అందుకని ఇట్లా సైడ్ నుంచి తీసి ఇట్లా కలుపుతూ ఉంటే చూడండి అట్లా ఏగిపోతాయి. ధనియాలు కొంచెం ఎరుపు రంగు రాగానే తీసేసుకోవచ్చు. మినపప్పు ధనియాలు ఇట్లా చూసుకుంటే తెలిసిపోద్ది మనకి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత తీసి మనం ఆకు కూడా వేయించుకుందాం, అది చూపిస్తా కాసేపు ఆగి. ఇవి వేగిన తర్వాత మనం దీంట్లో నుంచి తీసి మళ్ళీ కొంచెం నూనె వేసుకొని అప్పుడు వేయించుకుందాం. ఇంకా కాస్త వేగాలి. ఇట్లా చూస్తే మనకు గోధుమ కలర్ రావాలి. చూడండి కొంచెం మెరూన్ కలర్ వస్తే అప్పుడు తీసేసుకుందాం.
ఇంకా కాస్త వేగాలి. చూడండి ఇట్లా ఇంకా కొంచెం తెల్లగా ఉన్నాయి కదా ధనియాలు, నెమ్మదిగా ఒక 10 మినిట్స్ దాకా పడుద్దండి ఇది. అందుకని నెమ్మదిగా వేయించుకుందాం. వెల్లుల్లి వేయించొద్దు, పచ్చి వేయాలి. కరివేపాకు కారం ఇడ్లీలోకి, అన్నంలోకి మనం ఎక్కువ చేసుకున్నాం అనుకోండి, చేసుకుంటే 2-3 నెలలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేస్తే బాగుంటుంది. ఇడ్లీలకి, అన్నంలోకి, దోశలకి బాగుంటుంది. ఇట్లా ఫ్రెష్గా ఆకు తెచ్చుకొని, నేను మొన్న మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పిన్ని వాళ్ళ ఊరు పల్లెటూరు, అందుకని వాళ్ళ చెట్టు బాగా వచ్చేసింది ఆకు. మొన్న వర్షాలు బాగా పడుతున్నాయి కదా అటు తెలంగాణ వైపు, అందుకని ఆ వర్షం పడుతుంటే చెట్టు పెద్దగా అయిపోయింది. ఫ్రెష్ ఆకు వచ్చేసరికి అక్కడి నుంచి కోసుకొచ్చే ఆకంతా బాగుంది. ఈ మంచిగా ఇప్పుడు ఈ వర్షాకాలం బాగా వస్తుంది కదా, పురుగు కూడా ఉండదు ఇప్పుడు. అందుకని ఇప్పుడు చేసుకుంటే మనకు బాగుంటుంది. దీనికి కొలతలు చెప్పడానికి పెద్దగా కొలతలు ఏమి ఉండవండి దీనికి. మనం ఆకు తెచ్చుకుంటే దానికి సరిపోను. ఇప్పుడు నేను ఆకు చాలా వేస్తున్నా కాబట్టి ఇన్ని బాండి నిండా మిరపకాయలు వేసాను. చారెడు చారెడు ధనియాలు, చారెడు చారెడు మినపప్పు, అంత ఎక్కువ చేస్తున్నా కాబట్టి చారెడు చారెడు వేస్తున్నా. మీరు కొంచెం తక్కువ చేసుకుంటే తక్కువ వేసుకోవచ్చు. పెద్ద కొలతలు అంత దీనికి చెప్పడం రాదు, అందాజుగా చూసుకొని వేసుకోవడమే. ఏగినాయండి ఇప్పుడు చూడండి, గలగల శబ్దం వస్తుందా? అదిగో చూడండి శబ్దం వస్తుంది. అట్లా వస్తే తీసేయచ్చు. ఇంకా నెమ్మదిగా వేగేసరికి మెరూన్ కలర్ వచ్చేసినాయి చూడండి ఇట్లా. అట్లా మెరూన్ కలర్ రావాలి. ఇది చూడండి తీసేసాను కదా. ఇప్పుడు దించిన తర్వాత ఈ వేడి ఉంటుంది కదా, ఈ వేడి మీదనే మనం కాస్త ఇంగు వేసుకుంటే, బాండీలో ఉన్నప్పుడు వేయద్దు, మరి ఎక్కువ ఏగిపోయి స్మెల్ ఉండదు. అందుకని చూడండి ఇప్పుడు ఇట్లా వేసేస్తే ఆ వేడికే సరిపోద్ది. ఇప్పుడు దీంట్లో ఇవి చల్లారిన తర్వాత వెల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఈ బాండీలో, అదే బాండీలో ఆయిల్ పోసుకుందాం. కొందరు కరివేపాకు నూనె లేకుండా వేయించుతున్నారు, కానీ నూనె వేసి చేస్తేనే బాగుంటుంది. ముద్దగా ఏం రాదు, కొంచెం తక్కువ నూనె వేసుకొని వేయించుకుంటే బాగానే ఉంటుందండి. ఇట్లా నూనె లేకుండా వేస్తే హోటల్లో దానిలాగా హోటల్లోది కారపొడి టేస్ట్ ఉండదు చూడండి, పొడి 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 పొడిగా ఉత్త కారం ఉన్నట్టే ఉంటుంది. అందుకని మనం కాస్త నూనె వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఇట్లా కాస్త కాస్త వేసుకొని కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. నేను 2 వాయిలు వేయించుతున్నా, ఒక్క వాయికి సరిపోదు బాండి.
కాస్త ఇట్లా తిప్పి వేసుకుంటే, ఇప్పుడు మంట హైలో పెట్టుకోవాలండి. ఇప్పుడు హైలో పెట్టుకుంటే తొందరగా ఎగిపోద్ది. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఈ మిరపకాయలకు కూడా నూనె పోసే కదా, అయిపోయింది అది. మళ్ళీ దీనికి కాస్త నూనె పోసే. చాలా కరివేపాకు కాబట్టి అటు ఇటుగా పావు కేజీ దాకా పట్టింది నూనె. ఇవి వేగాలి కదా, బాగా గలగల వేగాలి. ఒక 10 నిమిషాల దాకా చిన్నగా వేయించుకుందాం. అడుగు నుంచి ఇట్లా పైకి తీస్తే పైది అడుక్కు పోయి అడుగుది పైకి వచ్చి మంచిగా వేగుతూ ఉంటుంది. ఇది కాస్త నూనెలో వేయించితేనే బాగుంటుందండి. చాలామంది నూనెలో వేయించరు ఆకు, ఊరికనే పొడి పొడిగా గాలికి ఆరబెట్టి వేయించుతూ ఉంటారు. గాలికి కూడా ఆరబెట్టొద్దు ఆకు. మనం ఇట్లా పచ్చాకు వేసుకుంటేనే మంచి వాసన, టేస్ట్ బాగుంటుంది పచ్చాకు నూనెలో వేయించితేనే. ఈ గాలికి ఆరిపోయిన ఆకు అంత స్మెల్ ఉండదు, అంత టేస్ట్ ఉండదు. ఇట్లా పచ్చిదే మనం నూనెలో వేయించాలి. నూనె సరిపోతే ఇంకో కొంచెం పోసుకోవచ్చండి. నూనె మటుకు చాలానే పడుతుంది, పావు కేజీ దాకా. అంటే నేను ఎక్కువ ఆకేసా కాబట్టి నేను లెక్క చెప్తున్నా, అటు ఇటు పావు కేజీ దాకా పడుతుంది. కొద్దిగా ఎంచుకుంటే కొద్దిగా చాలు. చూడండి, కాస్త వేగింది, ఇంకా కాస్త వేగాలి. ఇట్లా అంటే కొంచెం ఇంకా కాస్త వేగాలి. ఇట్లా అడుగు నుంచి పైకి తిప్పుతూ ఉంటే మంచిగా కలిసి మొత్తం ఈక్వల్గా వేగుతుంది. చూడండి, ఇట్లా అడుగు నుంచి పైకి లేపాలి, ఇట్లా అడుగు నుంచి పైకి లేపాలి. అది చూడండి, ఒక వాయి వేగింది. ఇప్పుడు గిన్నెలో తీసుకున్నా ఈ వాయి, తర్వాత రెండో వాయి. నేను చాలా కరివేపాకు కాబట్టి చాలా నూనె పోస్తున్నానండి. నూనె తగ్గించి పోసుకోవాలంటే మీరు కాస్త ఆరబెట్టే పోసుకోండి.
నూనె అంతంత పోయలేమనుకున్నప్పుడు మీరు ఆకు కాస్త గాలికి ఆరబెట్టుకున్నారనుకో, నూనె తగ్గించి పోసుకోవచ్చు. అప్పుడు పచ్చాకు కాబట్టి కాస్త నూనె ఎక్కువ పడుతున్నది. మీరు అంత నూనె పోయలేమనుకుంటే కాస్త ఆరబెట్టుకోండి ఫ్యాన్ గాలికి. ఇట్లా అడుగు నుంచి పైకి లేపుతూ ఉంటే బాగా కలుస్తుంది ఆకు. మూడు వాయిలు అయినాయి. మూడు బాండీల నిండా కరివేపాకు అయిపోయింది. మూడు సార్లకు కొద్ది కొద్దిగా అయిపోయింది. ఇది కరివేపాకు పొడి ఎందుకంటే మా పిల్లలకి పంపించడానికి కోసం కాస్త ఎక్కువ చేస్తున్నానండి. చిన్న అమ్మాయి లండన్లో ఉంటుంది, పెద్ద అమ్మాయి దుబాయ్లో. వాళ్ళకి చెరు కాస్త పెట్టి నేను కాస్త ఉంచుకుందామని. ఇప్పుడు ఈ వర్షాకాలం కదా, బాగా వస్తుంది కరివేపాకు మంచిగా ఫ్రెష్గా. వర్షం పడంగానే కోసే కదా, ఫ్రెష్గా వస్తుంది. అందుకని కాస్త ఎక్కువ చేస్తున్నా. వాళ్ళకి పిల్లలు ఇద్దరికి పంపించి నేను కాస్త ఉంచుకుందామని ఎక్కువ చేస్తున్నా. మామూలుగా మన ఇంట్లోకి అయితే ఇంత అక్కర్లేదు, ఇది ముగ్గురి కోసం కాబట్టి అంత చేస్తున్నా. చూడండి అయిపోయింది, మూడో వాయి కూడా అయిపోయింది. చూడండి ఇట్లా ఏగితే చాలు మనకు. చల్లారిన తర్వాత గలగలగల అయిపోద్ది. వేడి మీద కాస్త మెత్తగా ఉంటాయి. ఈ బాండీలు ఇట్లనే ఉంచేసినాం అనుకోండి, ఆ వేడికి ఇట్లా గలగల శబ్దం వచ్చేస్తుంది మీకు చల్లారిన తర్వాత. ఇప్పుడు వేడి మీద మెత్తగా ఉంటుంది, కాస్త చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి మిరపకాయలు కూడా అయిపోయినాయి, చల్లారినాయి. ఇప్పుడు దీనికి సరిపోను వెల్లుల్లి నాలుగు గడ్డలు వేసాను. చూసుకొని వేసుకోవచ్చండి, కొలతలు ఏం లేవు, మనకు అన్నీ తెలిసిపోతూనే ఉంటాయి కదా, అందుకని అందాజగా వేసుకోవడమే అంతే. స్టవ్ ఆపేసాను కదా, కాస్త చల్లారితే గలగల ఉంటుంది. చూడండి ఇట్లా అది ఇప్పుడే శబ్దం వస్తుంది కదా, చల్లారిన తర్వాత బాగుంటుంది.
ఇది చూడండి కరివేపాకు గలగల. అది ఆరు చల్లారిన తర్వాత చూడండి ఇట్లా శబ్దం వస్తుందో. దీన్ని కాస్త కాస్త దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మనకు ఫస్ట్ కనబడదు వేగినట్టు, కానీ చూడండి ఎట్లా వేగిందో. ఇది బాగా కలిసేట్టు కలుపుకొని, ఎందుకంటే జార్లో పట్టట్లేదు, అందుకని ఇట్లా కలుపుకొని మనం బాగా కలియగలిసిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ మిక్సీ పట్టుకుందాం. చూడండి ఇట్లా ఆకు ఎక్కువ, మనం కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఎక్కువ వేసుకుంటే మనం రోజు ఒక్క స్పూన్ తింటే చాలు కరివేపాకు పొడి. ఆకు ఎక్కువ వేసాం కదా, మిరపకాయలు కాస్త తగ్గించాం కదా. చూడండి ఇప్పుడు ఇట్లా బాగా కలిసిపోయింది, బాగా మిక్స్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత మళ్ళీ కాస్త కాస్త మిక్సీ పట్టుకుందాం. చూడండి అంత కరివేపాకు అయినా సరే ఎంత వచ్చింది, 1 కేజీ అంత వచ్చింది అంతే.
చూడండి, ఇప్పుడు ఇది బాగా కలిసింది కదా. మనం ఉప్పు చూశాను, ఉప్పు చూస్తే కాస్త ఉప్పు తగ్గింది, అందుకని కాస్త ఉప్పు వేసుకుందాం. ఇదిగో చూడండి ఉప్పు. ఉప్పు వేసి కలుపుకుంటే కొంచెం తిని చూశాను టేస్టు, కారం మంచిగా సరిపోయింది. కరివేపాకు టేస్ట్ బాగుంది. చూడండి, ఇట్లా గ్రీన్ కలర్ వచ్చేసింది. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. మనం పచ్చాకు వేయించుకొని ఇట్లా పొడి చేసుకుంటే గ్రీన్ ఎక్కువ వస్తుంది అన్నట్టు. ఆకు శాతం ఎక్కువ ఉండాలి మనకి. రోజు అది అంత ఒక్క స్పూన్ వేసుకొని అన్నంలో తినేస్తే చాలు. అన్నంలో కానీ ఇడ్లీకి కానీ రోజు ఒక్క స్పూన్ చాలు. మనం ఎటు కూరలలో అంతా ఏరి పడేస్తూ ఉంటాం కదా, అందుకని ఇట్లా పౌడర్ చేసుకుని ఆకు ఎక్కువ వేసుకొని పౌడర్ చేసుకుంటే మనకు బాగుంటుంది. కలిసింది కదా, ఇప్పుడు కొంచెం కొంచెం మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు సరిపోయింది. ఒక్క రౌండ్ మిక్సీలో వేసుకుంటే మళ్ళీ బాగుంటుంది. అది ఇది బాగా కలిసిపోద్ది అన్నట్టు మిక్సీలో వేస్తే. ఇది చూడండి, రెడీ అయిపోయింది కరివేపాకు కారపొడి. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. అందరూ నూనె వేసి ఆకు వేయించితే ముద్ద ముద్దగా వస్తుంది, బాగోదు అని అంటారు. కాకపోతే కాసేపు గాలి కారింది అనుకోండి, ఇట్లుంటేనే టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. నూనెతో వేస్తేనే, నూనె లేకుండా వేస్తే టేస్ట్ ఉండదు, వాసన ఉండదు కరివేపాకుది. ఇట్లయితే మంచిగా గుమగుమకు వాసన వస్తూ ఉంటుంది కరివేపాకు. చూడండి, పచ్చ పచ్చని ఆకుతోటి కరివేపాకుతో కారపొడి. చూడండి, బేసన్కి ఒక గంట టైం పట్టిందండి ఇది, ఎందుకంటే ఆకు వేగేసరికి చాలా టైం పట్టింది. అంతే, కాసేపు ఒక్క 5 మినిట్స్ ఇట్లా పెట్టిండ్రు అనుకోండి, ఆరిపోయి బాగుంటుంది. బాటిల్స్లోకి ఎత్తుకొని మనం కాస్త బయట పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇప్పుడు ఇది 6 నెలలైనా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట కాస్త పెట్టుకోవచ్చు, అంతేనండి. మంచి వర్షాకాలం వచ్చిన కరివేపాకుతోటి పచ్చ పచ్చని ఆకుతోటి కరివేపాకు పొడి టేస్టీ టేస్టీ. చూడండి, అట్లా టేస్ట్ చేసి చూడండి. ఏమన్నా ఉప్పు తగ్గితే కాస్త కలుపుకోండి. నేనైతే తగ్గింది కలిపేశాను, ఇప్పుడు బాగుంది, ఇంకేం తక్కువ లేదు. అంతేనండి కరివేపాకు కారపొడి.